ఎంత దారుణం. డాక్టర్ వీడియో కాల్ డెలివరీ చేసిన నర్సులు. అబ్బబ్బా, క కవలల మృతి, ఆసుపత్రి సీజ్. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఘటన. దారుణం సల్లగుండా. యూట్యూబ్లో చూసి నిజం యూట్యూబ్ ఎంత దారుణం అయిపోయింది అని అంటే, యూట్యూబ్లో చూసి అన్ని వీడియోలు చేసి చూసుకొని వైద్యం చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, వీడియో కాల్స్లో ఆపరేషన్లు చేస్తున్న వైద్యులు ఉన్నారు, నర్సులకు చూపెట్టుకుంటా. అయ్యో చూసిరా, హైదరాబాద్లోని ఇబ్రహీంపట్నంలో దారుణం చోటు చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ కేంద్రంలో మంచాల రోడ్డులో ఉన్న విజయలక్ష్మి హాస్పిటల్లో కాన్పు కోసం వచ్చిన పేషెంట్కు అందుబాటులో లేని వైద్యుడికి ఫోన్ చేయడంతో వీడియో కాల్ ద్వారా ప్రసవం చేయమని సలహా ఇచ్చాడు. అందులో భాగంగా వాట్సాప్ వీడియో కాల్ ద్వారా సిస్టర్ వైద్యం చేయడంతో వైద్యం వికటించి ఇద్దరు కవలలు మృతి చెందారు. ఇబ్రహీంపట్నం మండలం వెలిమినే వెలిమినేడు గ్రామానికి చెందిన బుట్టి గణేష్ కీర్తి దంపతులకు పెండ్లై ఆరేళ్ళైనా పిల్లలు కాదు. ఎంత దారుణం చూసారు, ఇక ఎంత దూరం ఉంటుంది. ఆరేళ్ల నుంచి పెళ్లి కాలేదు, పాపం మంచిగా పండంటి కవలలు ఉన్నారు కడుపులో. దీంతో ఇబ్రహీంపట్నంలో విజయలక్ష్మి ఆసుపత్రిని సంప్రదించగా వైద్యురాలి సూచన మేరకు వారు ట్రీట్మెంట్ తీసుకోవడంతో కీర్తికి ప్రెగ్నెన్సీ వచ్చింది. తొమ్మిది నెలలు నిండడంతో ఆదివారం ఉదయం నాలుగు గంటలకు ఆమెకు నొప్పులు వచ్చాయి. వెంటనే గర్భ గర్భవతిని హాస్పిటల్కి తీసుకొచ్చినట్లు భర్త గణేష్ తెలిపారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే ఆమె మృతి చెందినట్లు తెలిపారు. సో తెల్లవారుజామున నాలుగు గంటలకు డాక్టర్కు సమాచారం ఇస్తే ఆమె వీడియో కాల్ ద్వారా సిస్టర్ రాజలక్ష్మికి సూచించడంతో వైద్యం చేశారని ఆయన చెప్పారు. నర్సు ట్రీట్మెంట్ చేయడంతో వైద్యం వికటించి ఇద్దరు కవల పిల్లలు చనిపోయినట్లు, ఆ తర్వాత ఉదయం పదకొండు గంటలకు డాస్ప డాక్టర్ ఆసుపత్రికి వచ్చారని, పిల్లలు చనిపోయినా కూడా ముప్పై వేలు ఇవ్వాల్సిందేనని ఈ ఆసుపత్రి యాజమాన్యం డిమాండ్ చేసినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. హాస్పిటల్పై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని బంధువులు డిమాండ్ చేశారు. గతంలో కూడా ఈ హాస్పిటల్లో ఇలాంటి సంఘటనలు జరిగాయని స్థానికులు ఆరోపించారు. విషయం తెలుసుకున్న రంగారెడ్డి జిల్లా వైద్యాధికారి వెంటనే అక్కడికి ఆసుపత్రి తనిఖీ చేశారు. ఈ నేపథ్యంలో విజయలక్ష్మి హాస్పిటల్ను సీజ్ చేసినట్టు తెలిపారు. ఇదివరకు సేమ్ సంఘటన జరిగిందట.